హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇందిరమ్మ ఇల్లు L2 లబ్ధిదారులకు ఈ జిల్లాలో ఫ్లాట్స్ పంపిణీ కోసం L2 వారు ధర్నా. పూర్తి వివరాలు ఈ వీడియో ద్వారా చూడండి. సో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే అందిస్తానండి. ఇందిరమ్మ ఇల్లు L2 లబ్ధిదారులు అంటే స్థలం లేని వారు ఎవరైతే ఉన్నారో ఈ జిల్లాలో వారు డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ ఈ జిల్లాలో ఆక్రమించుకొని మాకు ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్కి సంబంధించిన పట్టాలైతే మాకు ఇవ్వండి, మేము ఎటువంటి స్థలం లేని వారు అని లబ్ధిదారులు అయితే వాపోతున్నారండి. అంటే ఆ జిల్లాలో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ కట్టి ఉన్నాయి. ఆల్రెడీ పేదవాళ్ళు ఎవరైతే ఉన్నారో, స్థలం లేని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు గత కొన్ని రోజులుగా అంటే దసరా పండుగ రోజు కన్నా ముందుగానే ఈ ఫ్లాట్స్ అనేవి కొన్ని ఫ్లాట్స్ ఖాళీగా ఉంటే ఆ ఫ్లాట్స్లోకి వెళ్ళి ఉంటున్నారంటండి. ఉండటం వల్ల అక్కడ అధికారులు ఏం చేస్తున్నారంటే ఆ ఫ్లాట్స్ అయితే ఖాళీ చేయించడం కోసం పోలీసు వారిని పంపిస్తున్నారంట. అక్కడ ఎటువంటి అధికారికంగా ప్రకటించకుండానే లబ్ధిదారులు వచ్చి అక్కడ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ అన్నీ కూడా ఆక్రమించుకొని ఉంటుంటే అధికారులు వచ్చి అక్కడ నుంచి వెళ్ళగొడుతున్నారని అక్కడ లబ్ధిదారులు అయితే అంటున్నారండి. సో అక్కడ ఎవరైతే ఉన్నారో పేదవారు, అక్కడ వారు ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ అనేవి ముందుగానే ఆక్రమించుకొని మేము ఎటు పేదవారం కదా, మేము ఇక్కడే ఉంటాము, మాకు ఈ దీనికి సంబంధించిన పట్టాలు అయితే ఇవ్వండి, మాకు ఎటువంటి స్థలాలు లేవు, ఇల్లు లేవు అని చెప్పేసి అని అక్కడ ఉన్న డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ అన్నీ కూడా ఆక్రమించుకొని అక్కడ ఉన్న కలెక్టర్ని ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్కి సంబంధించి పట్టాలు అయితే మాకు పంపిణీ చేయమని అక్కడ వారు డిమాండ్ అయితే చేస్తున్నారు స్థానికులు. ఇది మహబూబాబాద్ జిల్లా తొర్రూరులోని దుబ్బతండా దగ్గర జరిగిందండి ఇది. అక్కడ లబ్ధిదారులను ప్రకటించకముందే ఆల్రెడీ పేదవాళ్ళు ఎవరైతే ఉన్నారో, స్థలం లేని వాళ్ళు అక్కడికి వెళ్ళి ఉంటున్నారంటండి. పండగ కన్నా ముందుగానే గృహప్రవేశాలు అయితే చేసుకొని ఎటువంటి అధికారిక ప్రకటన చేయకుండానే లబ్ధిదారులు అందరూ వెళ్ళి అక్కడ ఉండటం వల్ల అధికారులు అక్కడికి వెళ్ళి వాళ్ళనైతే అక్కడి నుంచి ఖాళీ చేపిస్తున్నారంట. మరి పేర్లు రాకుండానే అక్కడ ఎవరు లబ్ధిదారులు ఎవరు లబ్ధిదారులు కాదు అనేది తెలియకుండానే అక్కడికి కొంతమంది వెళ్ళడం, ఫ్లాట్స్ ఆక్రమించుకోవడం జరిగింది. అక్కడ నుంచి అధికారులు అయితే వాళ్ళని అందరినీ కూడా పంపించేస్తున్నారంటండి. దాని గురించి కొద్దిగా ఘర్షణలు అయితే జరుగుతున్నాయి. ఆ ఫ్లాట్స్ దగ్గర ఉంటున్న వారు ఏమంటున్నారంటే, మేము నిజమైన లబ్ధిదారులమే, మాకు ఎటువంటి స్థలాలు కానీ ఇళ్ళు కానీ లేవు, ఎంక్వైరీ చేసే మాకు పట్టాలు ఇవ్వండి అని చెప్పేసి అని అక్కడ ఎమ్మెల్యేని అక్కడ ఉంటున్న స్థానికులు ఎవరైతే డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ ఉంటున్న స్థానికులు ఎవరైతే ఉంటున్నారో వారందరూ కూడా ఎమ్మెల్యే గారిని కోరుకుంటున్నారండి.
ఇలాగా చాలా చోట్ల లబ్ధిదారులు వెళ్ళిపోయి అక్కడ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్లో ఉంటూ అక్కడ నుంచే డిమాండ్ చేస్తున్నారండి. చాలా చోట్ల ఇదే జరుగుతుంది. కానీ అధికారులు మాత్రం ఊరుకోవట్లేదు. అక్కడ నుంచి ఖాళీ అయితే చేపిచ్చేస్తున్నారు. అధికారికంగా వీళ్ళు అర్హులు అని తేలితే తప్ప అక్కడ లబ్ధిదారులను ఉండనివ్వట్లేదు. ఆ లిస్ట్లో పేర్లు వచ్చి ఆ పేర్ల ప్రకారం ఉంటేనే తప్ప ఇంకా మిగతా వారిని ఎవరిని కూడా ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్లో ఉండనివ్వట్లేదు. వాటికి సంబంధించిన ఎంక్వైరీల్లో తేలితే తప్పకుండా అక్కడి నుంచి వాళ్ళని పంపించేస్తున్నారు ఎవరైనా సరే వాళ్ళు. సో గవర్నమెంట్ వారే స్వయంగా లిస్ట్లో ఉన్న వాళ్ళని ప్రకటిస్తే తప్ప మిగతా వాళ్ళ ఎవరిని కూడా ఎలో చేయట్లేదు డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ దగ్గరికి. ఒకవేళ ఎవరైనా వెళ్ళి పొరపాటున అక్కడ ఉన్నా కానీ వాళ్ళ మీద ఎంక్వైరీ వేసి వాళ్ళని అక్కడి నుంచి ఖాళీ చేపిస్తున్నారండి. సో ఇదండి మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్. ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో దయచేసి అందరికీ షేర్ చేయండి. ఇంకా వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. హై పాయింట్స్ వస్తే మీకు నచ్చిన విధంగా హై పాయింట్స్ అయితే ఇవ్వండి. దయచేసి ఎక్కువ మందికి వీడియో రీచ్ అవుతుందని మాత్రమే అడుగుతున్నాము. సో ఇంకా లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ ఆల్ అని పెట్టుకోండి. ఇంకా జిహెచ్ఎంసి, రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి వాళ్ళకి నెక్స్ట్ వీడియో ద్వారా ఒక మంచి అప్డేట్ అయితే ఉందండి. తప్పకుండా ఆ వీడియోని కూడా చూసేయండి. రేపటి వీడియోలో ఆ అప్డేట్ అయితే వస్తుంది, తప్పకుండా మిస్ కాకుండా చూడండి. సో ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.